హలో అండి, అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు.
టుడే ఈ vaaraahi collections మీకు చూపించాలి అనుకుంటున్న ఐటమ్స్ వచ్చేపాటికి pure cotton and rayon tops చూపించాలనుకుంటున్నాము. ఇవి క్లియరెన్స్ సేల్ కింద చూపించడం జరుగుతుంది. అందుకే మీకు థౌజండ్కి ఫైవ్ టాప్స్ అని, థౌజండ్కి ఫోర్ టాప్స్ అని ఇలా చూపించడం జరుగుతుంది. మీకు నచ్చిన కలర్స్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి whatsup cheyandi. అలాగే మిగిలిన పర్టికులర్స్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. కొరియర్ ఫెసిలిటీ అన్నది ఆల్రెడీ ఉన్నది తెలిసిందే కదా. దానికి మీకు టైం వచ్చేపాటికి సెవెన్ టు టెన్ డేస్లో మీకు ఐటెం అనేది డెలివరీ అవటం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి, లైక్ చేయండి. అండ్ ఇంక వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న టాప్స్ అన్నీ కూడా వన్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటుంది. అన్నీ అంటే కష్టమవుతుంది కాబట్టి పిక్స్ ఉన్నాయి అలా చూపిస్తాను. ఇవి అన్నీ కూడా మీకు నేను చూపించేది ఫోర్ వచ్చి థౌజండ్ రూపీస్, ఫోర్ టాప్స్ వచ్చి thousand rupees. Like one model open చేస్తున్నాను నేను. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంటుంది, కాకపోతే చూపించాలి కదా అన్నది ఇది చూపించటం. టాప్ ఇలా వచ్చింది. వీటిలో కలర్స్ మీకు చూడండి. ఇక్కడంతా లైక్ కుర్చీ ఇవ్వటం జరిగింది, ఓపెన్ కాలర్ నెక్ ఇవ్వటం జరిగింది, సెమీ కాలర్ నెక్. అలాగే ఫ్రంట్ మీకు షో బటన్స్ ఇవ్వటం, అక్కడ కటింగ్ వచ్చింది చూడండి. అలాగే హ్యాండ్స్ వచ్చేపాటికి ఎల్బో వచ్చినాయి. ప్యూర్ కాటన్ ఇది మెటీరియల్ వచ్చేపాటికి. వీటిల్లో ఫోర్ తీసుకుంటే థౌజండ్ రూపీస్కి మీకు ఇవ్వటం జరుగుతుంది, ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. వాటిలో కలర్స్ మంచి బ్లూ కలర్ అండ్ ఈ కలర్ ఉన్నది. ఇది వేరే మోడల్, కానీ ఇవి కూడా మీకు ఫోర్ టూ థౌజండ్ రూపీస్కి ఫోర్ టాప్స్ వస్తున్నాయి చూడండి. ఇవి కూడా pure cotton fabric, pure cotton మీకు చూపించే టాప్స్ అన్నీ కూడా. అలాగే నెక్స్ట్ వచ్చేది మోడల్ అనేది ఇలా ఉంటుంది. సైజెస్ అనేది కొన్ని ఎల్ ఉన్నాయి, కొన్ని ఎక్సెల్ ఉన్నాయి. మీరు ఓపెన్ చే చెప్తే నేను చెప్తాను. ఫస్ట్ ఇవి చూపించిన టాప్స్ వచ్చేపాటికి ఎక్సెల్ సైజ్ ఉన్నాయి. ఇవి కాటన్ ఈ టూ వచ్చేపాటికి మీకు డబుల్ ఎక్సెల్ సైజు. ఈ మోడల్ ఇప్పుడు చూపిస్తున్న సైజ్ వచ్చేపాటికి ఎక్సెల్ సైజు చూడండి. వీటిలో కలర్స్ అనేవి ఇవి ఉన్నాయి.
ఇవి వీటిలో ఏవి అయినా సరే సెలెక్ట్ చేసుకుంటే ఫోర్ టాప్స్ కలిపి మీకు థౌజండ్ రూపీస్కి రావటం అనేది జరుగుతుంది. ఇది ఒక మోడల్. అలాగే ఇంకొక మోడల్ ఇలా ఉంటుంది. సైడ్ కట్స్ రావటం జరుగుతుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. మీకు కలర్స్ వచ్చేపాటికి ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇవి వచ్చేపాటికి మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది. అలాగే ఆన్లైన్లో బాగా బ్రాండెడ్ కాకుండా నార్మల్ బ్రాండెడ్ అయితే ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ తీసుకోవాలి, డబుల్ ఎక్సెల్ అయితే త్రిబుల్ ఎక్సెల్ తీసుకోవాలి. అది మెన్షన్ చేసుకోండి. లేదంటే తక్కువ సైజ్ వచ్చింది అని మీరు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కొన్ని ఫ్యాబ్రిక్స్ అలా వస్తాయి, కొన్ని ఫ్యాబ్రిక్స్ ఇలా వస్తాయి. అందుకని ఆ టాప్స్ అలా వచ్చినాయి. నెక్స్ట్ నెక్స్ట్ మోడల్ వచ్చేపాటికి ఇది రేయాన్ క్లాత్ అండి. ఈ మోడల్ ఇందాక కూడా చూపించాను. ఇది రేయాన్ క్లాత్. అంటే ఈ టైప్ వచ్చిన టాప్స్ అన్ని కూడా రేయాన్ క్లాత్ వచ్చింది. లైక్ క్రష్ కూడా వచ్చింది. నేను ఇది క్రష్ వచ్చింది కాబట్టి ఒకసారి మీకు చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను ఈ టాప్స్ మీకు ఎలా వస్తాయి అన్నది. మొత్తం అంతా మీకు క్రష్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్యూర్ రేయాన్ వచ్చింది చూడండి. సైడ్ కట్స్ ఇవ్వటం జరిగింది. అలాగే front show buttons and cutting కూడా మీకు చాలా నీట్గా వచ్చింది. ఫినిషింగ్ అనేది అంతా కూడా బాగా నీట్గా ఉన్నది ఈ టాప్. ఈ మోడల్ కూడా అని చెప్తున్నాను, నాకు ఇదనే కాదు ఏదైనా అలాగే ఉంటుంది మా దగ్గర. ఇవి అన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్. వీటిలో వచ్చేపటికి కలర్స్ ఫోర్ టాప్స్ మీకు ఇప్పుడు నేను చూపించినవి థౌజండ్ రూపీస్కి రావటం జరుగుతుంది. ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది, మెయింటైన్ చేయండి. అలాగే వీటిల్లోనే ఇది డబుల్ ఎక్స్ఎల్ కలర్స్ చూడండి. ఇందాక మీకు చూపించాను కదా, సేమ్ అలాగే ఉంటుంది. సైడ్ కట్స్, ఫ్రంట్ బటన్ ఉంటుంది. క్రష్ క్రష్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు వీటి సైజ్ వచ్చేపాటికి డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇవి అన్నీ కూడా మీకు ఫోర్ పీసెస్ కలిపి థౌజండ్ రూపీస్కి రావటం జరుగుతుంది. సేమ్ అదే ఫ్యాబ్రిక్, ఇది కూడా సైజ్ వచ్చేపాటికి ఇది ఎక్సెల్ సైజ్ రావటం జరిగింది. కాకపోతే డిజైన్స్ మాత్రం మారుతాయి. ఫ్యాబ్రిక్ అదే, మీకు డిజైన్స్ మారుతాయి. లైక్ ఒక పిక్ ఉంటుంది, నేను చూపిస్తాను ఉండండి. పిక్లో చూపిస్తున్నట్టు మీకు డ్రెస్ అనేది ఉండటం జరుగుతుంది. I mean top అనేది నాట్, ఇది ఓన్లీ టాప్ మాత్రమే, not not two piece set, not three piece set, only single piece.
చూడండి, కలర్స్ కూడా అన్ని బాగున్నాయి. మీకు ఈ పిక్లో ఉన్న కలర్సే రావటం జరుగుతుంది. ఇందాక నుంచి మెన్షన్ చేస్తుంటే కనుక చేయలేదని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్న ఫ్రాక్స్ వచ్చి టాప్స్ వచ్చేపాటికి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. మీకు ఫస్ట్ ఇది ఎలా అయితే చూపించానో ఈ ఫ్యాబ్రికే వస్తుంది. లైక్ ఇదిగోండి, ఈ ఫ్యాబ్రికే రావటం జరుగుతుంది. మీకు చాలా ప్యూర్ కాటన్ రావటం గురించి చాలా బాగున్నది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ ఈ మోడల్ వచ్చేపాటికి ఇది కూడా కాటనే. మీకు సైడ్ కట్స్ రావటం జరుగుతుంది. సైడ్ కట్స్ రావటం జరుగుతుంది. దీని కలర్ వచ్చేపాటికి బ్లాకిష్కి బ్లాక్ బ్లాక్ కూడా కాదు, స్నఫ్కి డిజైన్ రావటం జరిగింది. ఈ కలర్ కలర్స్ అయితే ఇవి చూడండి. వీటికి డబల్ డబల్ బటన్ రావటం జరిగింది. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పటి వరకు మీకు షో బటన్స్ వచ్చేపాటికి సింగిల్ బటన్ రావటం జరిగింది. కొన్ని సైడ్ కట్స్ వచ్చినాయి, కొన్ని అంబ్రిల్లా షేప్ వచ్చినాయి. ఇది వచ్చేపాటికి సైజ్ ఎక్సెల్ మాత్రమే ఉన్నది, not double X L. But నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ప్యూర్ బ్రాండెడ్ అయితే మీరు సైజెస్ ఎగ్జాక్ట్లీ తీసుకోవచ్చు. బట్ అన్బ్రాండెడ్ ఏ ఐటెం అయినా సరే డబుల్ ఎక్సెల్ అనుకున్న వాళ్ళు త్రిబుల్ ఎక్సెల్ తీసుకోవాలి, ఎక్సెల్ అనుకునే వాళ్ళు డబుల్ ఎక్సెల్ తీసుకోవాలి. వన్ ఒక సైజ్ పెంచి తీసుకుంటేనే మీకు కంఫర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేపాటికి ఎక్సెల్ సైజు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగున్నది ఇది. దీనికి చూడండి టూ టూ బటన్స్ ఇవ్వటం జరిగింది. జస్ట్ ఫ్రంట్ మీకు పట్టి ఇవ్వటం జరిగింది. అలాగే హ్యాండ్స్ అనేవి ఎల్బో ఇవ్వటం జరిగింది. వీటిలో కలర్స్ ఆల్రెడీ మీకు చూపించాను, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. సైడ్ కట్స్ సైజ్ వచ్చేపాటికి ఎక్సెల్ సైజ్. ఈ కలర్స్ వరకు ఉండటం జరిగింది ఇక్కడ. ఇది ఈ మోడల్స్ వచ్చేపాటికి. అండ్ నెక్స్ట్ వచ్చేది డబల్ ఎక్సెల్ ఇలా రావటం జరుగుతుంది. సేమ్ అదే పిక్ పిక్లో ఉన్నట్టు జరుగుతుంది డ్రెస్ అనేది. ఇప్పటి వరకు మీకు చూపించిన ప్రతి డ్రెస్ కూడా, ప్రతి టాప్ కూడా థౌజండ్కి ఫోర్ పీసెస్ అనేది ఉన్నది. ఓకే, నెక్స్ట్ వచ్చేపాటికి ఇవి వచ్చేపాటికి మీకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే టాప్. ఇది కూడా ప్యూర్ కాటన్. ఈ టాప్స్ వచ్చేపాటికి one fifty rupees, double X L size, X L mixing కూడా ఉన్నాయండి. ఎక్సెల్ ఉన్నాయి, డబుల్ ఎక్సెల్ ఉన్నాయి.
ఇవి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేపాటికి లాంగ్ వచ్చింది చూడండి ఒకసారి, లాంగ్ అంబరిల్లా. ఇవి కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్. టాప్ వచ్చేపాటికి only one fifty rupees, but free shipping అనేది అవైలబిలిటీ అనేది లేదండి. మీరు ఎన్ని టాప్స్ తీసుకున్నా సరే, నాలుగైతే మీకు చెప్పన ప్రైస్లో తెలిసిందే కదా, ఏ టాప్ తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. చూడండి ఈ top one fifty rupees, pure cotton. ఇది ప్యూర్ కాటన్తో ఈ దీన్ని మేము వన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఇవ్వటం జరుగుతుంది. లాస్ట్ ఇందాక మీకు చూపించిన మెటీరియల్ ఇది. ఇవి వచ్చేపాటికి సైడ్ సైడ్ కట్స్ ఉన్న టాప్స్. మీకు పిక్లో ఎలా అయితే వచ్చిందో సేమ్ అలాగే వస్తుంది టాప్ అనేది. ఈ వీటి సైజ్ వచ్చేపాటికి ఎక్సెల్. వాటిలో కలర్స్ ఇవి అన్నీ కూడా బ్యాక్ సెకండ్ రౌండ్లో చూపించిన ఈ టాప్స్ అన్నీ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి వరకు వన్ ఫిఫ్టీ రూపీస్. అలాగే నేను ఇప్పుడు చూపిస్తున్న టాప్స్ వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి టాప్, ఇది ప్యూర్ రయాన్ రావటం జరిగింది. టాప్స్ వచ్చేపాటికి ప్యూర్ రయాన్. అలాగే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. షో బటన్ ఒకటి పెద్దదిగా రావటం జరిగింది. అలాగే ఈ మోడల్ ఏంటి అన్నది కొంచెం లాంగ్ లెంత్ కూడా వచ్చింది చూడండి. టాప్ నీల్కి కిందకి ఇంకా లాంగ్ అనమాట. లాంగ్ లాంగ్ ఫ్రాక్ కాదు, ఇంకొంచెం పైకి వెళ్తుంది, బట్ లాంగ్ టాప్ ఇది. వీటి ప్రైస్ వచ్చేపాటికి three hundred rupees. Sizes availability వచ్చేపాటికి డబల్ ఎక్స్ఎల్. ఇవి త్రీ హండ్రెడ్ రూపీస్. అలాగే నెక్స్ట్ కూడా నేను మీకు చూపించాలి అనుకుంటుంది త్రీ హండ్రెడ్ రూపీస్ చూపిస్తున్నాను. వీటిల్లో అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి, అంటే medium, large, X L, double X L. And వీటి లెంత్ వచ్చేపాటికి చాలా పెద్దగా ఉంది. దీన్ని బట్టి ఏంటంటే మీరు ఎక్సెల్ అయితే ఎక్సెలే తీసుకోవచ్చు, ఆ టైప్ అనమాట. నెక్ అనేది రౌండ్ నెక్ ఇవ్వటం జరిగింది, షో బటన్స్ ఇవ్వటం జరిగింది. జస్ట్ సింపుల్గా ఉంటుంది, సైడ్ కట్స్ వస్తుంది. ఈ టాప్స్ వచ్చేపాటికి వీటి price three hundred rupees plus shipping charge. అలాగే సైజెస్ ఎక్స్ ఎం దగ్గర నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే, ఇవి క్రషడ్ ఇందాక చూసిన మెటీరియల్లే, కాకపోతే ఇంకా హెవీ మెటీరియల్ అనమాట. అందుకని ఇది ఇందాక టూ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది, అవి కాకుండా ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. అంటే మెటీరియల్ చేంజ్ అండ్ లెంత్ ఇంకా కొంచెం పెద్దగా రావటం జరిగింది. లెంత్ పెద్దగా రావటం గురించి వీటి ప్రైస్ వచ్చేపాటికి త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది ఉన్నది. అండ్ క్రష్ మెటీరియల్ ఇది. కలర్స్ చూడండి, ఇది బ్లూ కలర్, ఇది వచ్చేపాటికి ఆరెంజ్, ఇది ఆలివ్ గ్రీన్, బేబీ పింక్. ఇవి అన్నీ కూడా three hundred rupees plus shipping charge. వాటి సైజెస్ వచ్చేపాటికి ఎక్సెల్ అనేది అవైలబిలిటీ ఇవ్వటం జరిగింది. అండ్ ఇది కూడా లాంగ్ టాప్స్ అండి. వీటి ఫ్యాబ్రిక్ వచ్చేపాటికి ప్యూర్ కాటన్, అందులోనూ హెవీ కాటన్. ఇది కాటన్లో డిఫరెన్సెస్ ఉంటాయన్నది మీ అందరికీ తెలిసిందే కదా. ఈ కాటన్ వచ్చేపాటికి హెవీ కాటన్, అలాగే చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఆఫీస్ వేర్ అవనండి, కాలేజ్ వేర్ అవనండి, డీసెంట్గా ఉంటుంది. ఇవి అన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. వీటికి కూడా ఏంటంటే మీకు మీడియం సైజ్ దగ్గర నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు వీటికి అవైలబిలిటీ ఉన్నది మీకు. ఇది డబుల్ ఎక్స్ఎల్. ఇది యాజ్ యూజువల్గా మీకు చెప్పాను కదా, వన్ పాయింట్ ఎక్కువ వేసుకుని ఈ డ్రెస్సెస్ తీసుకోవాలి, ఎందుకంటే లెంత్ వైజ్ నేను చెప్తున్నాను. ఇవి చాలా డీసెంట్గా ఉన్నాయి. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఈ డ్రెస్సెస్. ఇవి three fifty rupees plus shipping charge అనేది ఉన్నది. యా, పిక్ ఉన్నదండి, నేను పిక్ చూపిస్తాను. ఇలా రావటం జరుగుతుంది. Three fifty rupees plus shipping charge అనేది ఉన్నది. కలర్స్ కూడా అన్ని మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది కూల్ కలర్, this one ఇది. ఈ ఫోర్ కలర్స్ మీకు అవైలబిలిటీ అనేది ఉన్నది. Three fifty rupees plus shipping charge. Also double ఎక్స్ఎల్లో మీకు నచ్చిన కలెక్షన్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చూసుకుని మెన్షన్ చేయండి. ఇది ప్యూర్ రేయాన్ వచ్చింది, not cotton. ఇవి వచ్చేపాటికి మీకు ఇక్కత్ ప్యాటర్న్తో వచ్చింది. I mean ikat design అనమాట. మీకు తెలిసిందే కదా ఇక్కత్ డిజైన్ అంటే ఎలా ఉంటుంది అన్నది. వీటికి three buttons, front show buttons ఇవ్వటం జరిగింది. అలాగే సైడ్ కట్స్ ఇవన్నీ కూడా ఈ టాప్స్ వచ్చేపాటికి ఇవి అన్నీ కూడా three hundred rupees plus shipping charge అనేది ఉన్నది.
Three hundred rupees plus shipping charge. ఆ ఫోర్ టాప్స్ కూడా సైజ్ వచ్చేపాటికి డబల్ ఎక్స్ఎల్ అవి. ఇవి వచ్చేపాటికి ప్యూర్ కాటన్, మళ్ళీ అగైన్ ప్యూర్ కాటన్ వచ్చింది. వీటిలో అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి, X L medium to double X L వరకు. వీటి ప్రైస్ వచ్చేపాటికి three fifty rupees plus shipping charge. Front pattern తెలిసిందే కదా, సైడ్ కట్స్ ఇలా రావటం జరిగింది. అలాగే ఇప్పుడు చూపిస్తున్న tops five hundred rupees plus shipping charge. నేను వన్ టాప్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో మీకు తక్కువకి మేము ఇవ్వటం జరుగుతుంది. మామూలుగా అయితే ఇంకా ప్రైస్ ఎక్కువ ఉంటుంది, మీకు తెలిసిందే. షాపింగ్ అందరూ చేస్తున్నాం కదా, ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ అవనివ్వండి, అన్నీ కూడా చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాను. ఈ టాప్స్ వచ్చేపాటికి వీటి ప్రైస్ వచ్చేపాటికి five hundred rupees plus shipping charge. ఎలా ఉంటుంది అన్నది ఒకటి డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఫ్రంట్ అంతా మిర్రర్, అది చిన్న చిప్ వర్క్ విత్ ఎంబ్రాయిడరీతో వచ్చింది. అలాగే ఎల్బో హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మీకు వర్క్ చేయడం జరిగింది. ఇక్కడ ఫిల్టీస్ అవి పెట్టడం జరిగింది. దీని ప్యాటర్న్ వచ్చేపాటికి అంబ్రెల్లా ప్యాటర్న్. వాటిలో కలర్స్ ఇవి, మెంతి గ్రీన్కి మెంతి green, dark blue and Rama blue. ఇట్లా ప్రైస్ వచ్చేపాటికి నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, five hundred rupees plus shipping charge అనేది అవి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తున్నది four fifty rupees plus shipping charge. ఇది ప్యూర్ ప్యూర్ రేయాన్ వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేపాటికి లెంత్ కూడా చాలా హెవీగా ఉన్నది చూడండి. ఈ ప్యాటర్న్ ఏ సైజ్ వాళ్ళు అది తీసుకుంటే బెటర్, ఎందుకంటే ఇది డబుల్ ఎక్స్ఎల్ ప్యాటర్న్ ఇచ్చాడు కానీ ఎక్స్ఎల్ మెన్షన్ చేశారు దీని మీద, సో అందుకని చెప్తున్నాను. హ్యాండ్స్ వచ్చేపాటికి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు. ఈ ప్రింట్ వచ్చేపాటికి మంచి బాటిక్ బ్లాక్ ప్రింట్స్ ఇచ్చారు with gold colour, silver and gold colour కాంబినేషన్తో. వర్క్ వచ్చేపాటికి chip work chip work and embroidery ఇచ్చారు. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో ఇవ్వటం జరిగింది. డ్రెస్ అయితే చాలా బాగున్నది. అండ్ వీటిలో కలర్స్ వచ్చేపాటికి ఇవి. వీటి ప్రైస్ వచ్చేపాటికి మీకు four fifty rupees plus shipping charge అనేది ఉండటం జరిగింది.
ఇవి వచ్చేపాటికి కాలర్ నెక్స్ ఇవ్వటం వచ్చింది. అది కూడా ఫుల్ కాలర్ కాదు, సెమీ కాలర్ ఇవ్వటం జరిగింది. వీటి ప్రైస్ వచ్చేపాటికి five hundred rupees plus shipping charge, five hundred rupees plus shipping charge, five hundred rupees plus shipping charge. And hands అయితే ఎల్బో కన్నా కొంచెం ఎక్కువ లెంత్ ఇవ్వటం జరిగింది. దీనికి లాస్ట్లో చిన్న క్లాత్తో కంప్లీట్ వర్క్ ఇవ్వటం జరిగింది. మీకు ఫ్రంట్ ఏ ప్యాటర్న్ అయితే వర్క్ ఉన్నదో అది హ్యాండ్స్కి ఇవ్వటం జరిగింది. ఇది ప్యూర్ రేయాన్కి ఈ టైప్ రావటం జరిగింది. వీటి ప్రైస్ వచ్చేపాటికి five hundred rupees plus shipping charge. Cloth అయితే చాలా బాగున్నది. వీటిలో కలర్స్ వచ్చేపాటికి మంచి గ్రీన్, డార్క్ గ్రీన్, అదే బాటిల్ గ్రీన్ అంటారు కదా, bottle green and snuff colour ఉండటం జరిగింది. వీటిలో మీకు నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి whatsup cheyandi. Thanks for watching.